దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని యొక్క ఉచితమైన కృప చొప్పున ఈ రీతిగా మనల్ని అందరినీ సజీవు లెక్కలో నిలిపి ఆయన ఇచ్చిన శ్రేష్టమైన సమయంలో దేవాది దేవుని యొక్క అమూల్యమైన మాటలను ధ్యానించుటకు, ధ్యానించిన మాటల ప్రకారము మనం జీవించుటకు దేవుడు కృప చూపిస్తున్న విధానం బట్టి సర్వాధికారైన దేవునికి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన వార్లరా, చూస్తుండగానే దినాలు చాలా వేగవంతంగా గడిచిపోతున్నాయండి. ఎంత వేగవంతం అయితే అంటే మనము మొన్నటి మొన్న కొత్త సంవత్సరం ప్రారంభించినట్లుంది, అంతలేకే మనం ముగింపులోనికి వచ్చినాం. దేవుని చిత్తానుసారంగా మరొక నూతన సంవత్సరంలోనికి మనల్ని దేవుడు ప్రవేశించేందుకు సిద్ధపాటు కలిగి ఉన్నారు. కాబట్టి కోల్పోయిన సమయాన్ని మనం తిరిగి తెచ్చుకోలేం, కానీ ఉన్న సమయాన్ని దేవుని సన్నిధానంలో సద్వినియోగపరచుకోవాల్సిన వారమై ఉన్నాం. మీరందరూ అదే రీతిగా ఉంటున్నారని క్రమంగా దేవుణ్ణి ఆరాధిస్తూ వాక్యంలో బలపడుతూ ఏ ఇరుకులు సమస్యలు ఉన్నా దేవుని సన్నిధానంలో మొరపెట్టుకొని పరిష్కారం చేసుకుంటున్నారని మేము నమ్ముచున్నాం. మీరు కూడా మా పరిచర్యల గురించి, అలాగే ఈ టీవీ పరిచర్య ద్వారా అనేకులు దేవుని మాటలు వినులాగున, అనేకుల హృదయాలను దేవుడు కదిలించబడి వాక్యంతో నింపబడలాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. అంత మాత్రమే కాకోకుండా ఇంకా ఎవరైనా ఈ వాక్యాన్ని చూడకోకుండా ఉన్నారో మీ బంధువులకైతేనా, శ్రేయోభిలాషులకైతేనా, ఎవరైనా కానీ మీకు తెలిసిన వారికి ఈ వాక్యాన్ని పరిచయం చేయండి. ఈ పరిచర్య ఇంకా నిరంతరం ముందుకు కొనసాగులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మంచిది ప్రేమైన వాళ్ళరా, అనేకమైన నూతనమైన మాటలతో మనల్ని మనం సరిచేసుకుంటూ దేవునికి ఇంకా సమీపంగా మనం జీవిస్తున్నాం. వాక్యాన్ని బోధిస్తున్న నేనైనా కానీ ఒక మా దేవుని మాటలు ధ్యానిస్తున్నప్పుడు నాలో ఏమన్నా బలహీనతలు ఉన్నట్లయితేనా ఆ వాక్యం ద్వారా నేను సరి చేసుకుని, నేను సరి చేసుకున్న తర్వాత మీకు చెప్తున్నాను. ఊరికే మీకు మాత్రమే చెప్పడం, సంఘానికి మాత్రమే చెప్పడం, నేను అలాగే ఉండడం అది సరైన పద్ధతి కాదు. నాలో కూడా ఏమన్నా బలహీనతలు ఉన్నట్లయితే, దేవా ఈ మాట ద్వారా నువ్వు నన్ను హెచ్చరించినావు, నేను సరి చేసుకొని ఇంకా మరింతగా నీకు సమీపంగా జీవించే భాగ్యాన్ని నాకు ఈ తండ్రి అని ప్రార్థనాపూర్వకంగా ప్రతి భాగాన్ని, ప్రతి మాటలను ధ్యానిస్తూ ముందుకు సాగుతున్నాం. నేటి దినకాలం దేవాది దేవుడు మనతో ఒక చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు.
అనేక మంది స్త్రీలను గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు ఈ దినకాలం కూడా కొంతమంది స్త్రీలను మీకు పరిచయం చేయాలని ఇష్టపడుతున్నారు. అందుకు వాక్య భాగంగా అంశభాగం ఏదనగా, తన భర్త ప్రాణములను రక్షించుకున్న స్త్రీలు. తమ భర్త ప్రాణములు కాపాడుకున్న కాపాడుకున్న అయినా ఒకటే, రక్షించుకున్నా అన్నా ఒకటే, రక్షించుకున్న స్త్రీలు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది స్త్రీలు ఉన్నప్పటికీ వారి యొక్క ప్రార్థనా జీవితం అయితేనేమి, భర్తల యొక్క గౌరవాన్ని కాపాడుతున్న స్త్రీలైతేనేమి, భర్త భర్త మాటలకు లోబడుతున్న స్త్రీలైతేనేమి చాలామంది ఉన్నారు కదండి. నూరు పర్సెంట్లో నూరు మంది ఒకేలా ఉంటారని లేదు. యాభై శాతము ఒకలాగుంటారు, యాభై శాతం ఇంకొకలాగుంటారు. పరిశుద్ధ గ్రంథంలో కూడా అలాగే ఉన్నారు. కొంతమంది స్త్రీలు జ్ఞానంతో తమ కుటుంబాలను కట్టుకుంటూ సంఘంలోనైతే సమాజంలోనైతేనేమి మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తూ వారి యొక్క ప్రార్థనల ద్వారా ఇదో ఇతరులకు ఈ కుటుంబంలాగా మేము కూడా ఉండాలి అనే స్థితిలో ఒక పర్సన్గా వాళ్ళు ఉన్నారు. మరికొంతమంది స్త్రీలు ఉన్నారు, అజ్ఞానంతో దేవుని సన్నిధానానికి వచ్చి కూడా అజ్ఞానంతో తమ కుటుంబాలను కూల్చుకునే స్త్రీలను కూడా మనం చాలామంది చూసినాం. అజ్ఞానం అన్ అనుకోకోకుండా అహంకారంతో, గర్వంతో, అసూయతో ఇలా తమ కుటుంబాలు, తమ భర్తల యొక్క జీవితాలు, బిడ్డల యొక్క జీవితాలు పతన స్థితికి తెచ్చుకున్న స్త్రీలను కూడా చాలా మందిని చూసినాం. నేటి కాలంలో భర్తల యొక్క ప్రాణాలు కాపాడుకున్న కొంతమంది స్త్రీలు చాలామంది చెప్తూ ఉంటారు, సేవకురాళ్ళు కానీ దైవజనులు కానీ ముగ్గురు మాత్రమే కాపాడుకున్నారని. కానీ ఇంకొక స్త్రీ కూడా ఉంది. వాళ్ళని మనం సమయానుకూలంగా ధ్యానం చేద్దాం. మూల వాక్యంగా పరిశుద్ధ గ్రంథం నుండి సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదకొండు నుంచి పన్నెండు వచనాలు, పది కా నుంచి చదువుదామండి.
ఆమె పెనిమిటి గుణవతి అయిన భార్య
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది
దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
ముత్యము కంటే అమూల్యమైనది.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును,
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును,
అతని లాభ ప్రాప్తికి
అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు.
వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
ఆమె తాను బ్రతుకు దినములన్నీయు
అతనికి మేలు చేయును గాని
అతనికి మేలు చేయును గాని
కీడేమియూ చేయదు.
కీడేమియు చేయదు. ఈ లాస్ట్ పాయింట్ మనం గమనిద్దామండి. అతనికి మేలు చేయును గాని కీడేమియు చేయదు. నేటి సమాజంలో చాలా మంది స్త్రీలు ఎలా ఉన్నారండి? భర్తలకు మేలు కాదు కదా, కీడు చేసేవారుగా ఉన్నారు. ఎక్కడో వెతికి వెతికి చూస్తే చాలా తక్కువ మంది మేలుకరంగానే ఉన్నారు, కానీ చాలామంది కీడుకే ఉన్నారు. ఎందుకు అందుకు గల కారణం అంటే దైవ భయము లేక, దేవుని భయము లేక, దేవుని మాటలంటే భయము లేక, ప్రార్థనా జీవితం అనేది లేక, మరి ముఖ్యంగా దేవుని సన్నిధానం అనేదే లేక ఇష్టానుసారమైన జీవితాలు జీవిస్తూ తమ కుటుంబాలకు తమకు తామే కీడు కల్పించుకునే స్త్రీలు చాలామంది ఉన్నారు. కానీ నేటి కాలం మనం ధ్యాన ధ్యానం చేస్తున్న స్త్రీలు తమ భర్తలకు మేలు చేసే స్త్రీలుగా ఉన్నారు. ఎవరు ఆ స్త్రీలు? సమయానుకూలంగా నలుగురు స్త్రీలను మీకు పరిచయం చేస్తానండి. తెలిసిన వారే, తెలిసిన వారైనప్పటికీ, తెలిసిన వాక్యమైనప్పటికీ ఏదో ఒక వాక్యం మన హృదయాన్ని సంధిస్తుంది, మనలో ఉన్న లోపాలను సరిచేస్తుంది. మొదటిగా చూద్దామా? ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఉన్న దేవుని మాటలను చదువుకుందాం. మొదటి రెండు వచనాలు.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి
నీ బంధువుల యొద్ద నుండి
నీ బంధువుల యొద్ద నుండి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నిన్ను గొప్ప జనముగా చేసి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి
నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
నీ నామమును గొప్ప చేయుదును.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను,
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను,
నిన్ను దూషించు వాని శపించెదను.
నిన్ను దూషించు వారిని శపించెదను. చాలు చాలు. ఇక్కడ మనం తొలిగా చూసినట్లయితే నా దేవాది దేవుడు ఎవరితో మాట్లాడుతున్నారు అంటే అబ్రహాము గారి గారితో మాట్లాడుతున్నారు. మనం స్త్రీల గురించి ధ్యానం చేస్తున్నాను కదా, అబ్రహాము గురించి ఎందుకు అంటే అబ్రహాము యొక్క భార్య అయిన శారమ్మను గురించి నేటి మొదటిగా మనం ధ్యానం చేస్తున్నాం. భర్త యొక్క ప్రాణాలను కాపాడుకున్న స్త్రీలలో మొట్టమొదటిగా ఎవరన్నారంటే శారమ్మ ఉంది. ఈమె ఎట్లా ఎవరంటే అబ్రహాము యొక్క భార్య. అంత మాత్రమే కాకుండా మిగుల సౌందర్యవతి అని మనం ఎన్నోసార్లు ధ్యానం చేస్తూ వచ్చినాం కాబట్టి టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను.
సౌందర్యం గలది. అబ్రహాము గారి కంటే పది సంవత్సరాలు చిన్న వయసు గల స్త్రీగా ఉంది. అంత మాత్రమే కాకుండా కల్దీయుల పట్టణంలో వివాహం చేసుకున్న స్త్రీగా ఉంది శారమ్మ అబ్రహాం గారిని. అంత మాత్రమే కాకుండా అబ్రహాము యొక్క తండ్రి కుమార్తె కానీ తల్లి కుమార్తె కాదండి. పాత నిబంధన అంతా మనం చదువుకుంటూ వస్తే ఆది కాండంలో ఈమె యొక్క చరిత్ర మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అలనాడు పాత నిబంధన గ్రంథంలో ఇలా వావి వరుసలు అనేవి లేకోకుండా వెళ్తూ వచ్చినారండి. తండ్రి యొక్క సంతానం వారిని వివాహాలు చేసుకుంటూ అది వద్దు. కానీ ఈమె యొక్క చరిత్ర ఏమంటే అబ్రహాం గారి యొక్క భార్య పది సంవత్సరాల కంటే చాలా, అబ్రహాం గారి కంటే పది సంవత్సరాలు చిన్న వయసు గలది. అంత మాత్రమే కాకుండా సౌందర్యం గల స్త్రీ. ఇలాంటి స్త్రీ ఒకానొక దేవాది దేవుడు దర్శించకముందు అబ్రహాం గారి యొక్క తండ్రి బొమ్మల వ్యాపారం చేసుకుంటూ, చెక్కుడు బొమ్మలు వ్యాపారం చేసుకుంటూ అమ్ముకుంటూ ఉండే వ్యాపారం గల వీరు అదే వృత్తిలో అబ్రహాం గారు ఉన్నప్పుడు దేవాది దేవుడు దర్శించి ఆయన అంటున్నాడు, ఏమని అంటున్నాడు? నీవు లేచి నీ దేశం నుండి బంధువుల యొద్ద నుండి తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అన్నప్పుడు ఇక్కడ అబ్రహాం గారు బయలుదేరడానికి సిద్ధపడినారు. దేవుడు దర్శించినాడు. తను తను చేస్తున్న వ్యాపారము, ఆ పని ఆయనకు, నేను ఈ బొమ్మలు నమ్ముతున్నాను, ఈ బొమ్మలు నన్ను ఏమన్నా ఆదరిస్తాయా, పోషిస్తాయా, నన్ను రక్షిస్తాయా, ఏమిటి ఇవి అని అన్ని ప్రశ్నలు వచ్చినప్పుడు దేవుడు అబ్రహాం గారిని దర్శించి, నిజదేవుడు నేనే నేనే ఇదిగో నేను చెప్పు చోటికి నువ్వు వెళ్ళు అన్నప్పుడు తనకు కలిగి ఉన్న సమస్తానంతటిని విడిచిపెట్టి బయలుదేరుతున్నప్పుడు ఇక్కడ శారమ్మను మనం జ్ఞాపకం చేసుకోవాలండి. భర్త మాటకు లోబడిన స్త్రీగా ఉంది అంటారు కదండి. ఎక్కడైనా వెళ్తామంటేనా భర్తలు కానీ కుటుంబంలో మన కుటుంబ పరంగా ఆలోచించినప్పుడు పలానా చోటుకి మనం వెళ్తున్నాము, పలానా వివాహానికి మనం వెళ్తున్నాము, మనమందరము ఖచ్చితంగా వెళ్ళాలి, వాళ్ళు మనకు చాలా ముఖ్యమైన వాళ్ళు అన్నప్పుడు ఇంట్లో యజమానురాలికి ఒక ప్రశ్నార్థకమైన ఒక ప్రశ్న మొదలవుతుంది. వాళ్ళ ద్వారా మనం ఎంతో బాధలు పొందాం కదా, వాళ్ళు మనల్ని ఎంతగానో నష్టపరిచినారు కదా, మనం బాగు మనం బాగలేనప్పుడు వాళ్ళు మనల్ని చూడలేదు కదా, వాళ్ళ ద్వారా ఈ హృదయానికి గాయపరిచిన సంఘటనలు ఏవైనా గుర్తున్నప్పుడు భర్త చెప్తున్నాడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళ వివాహానికి కానీ ఇంకా ఏదైనా కానీ వారి కుటుంబాన్ని దర్శించాలి అన్నప్పుడు ఆమె ప్రశ్న వేస్తుంది, నేను రాను, నువ్వు వెళ్తావేమో పో, నన్ను మటుకు పిలిచొద్దు, వాళ్ళు అలాంటోళ్ళు ఇలాంటోళ్ళు అని లేని అన్ని మాటలు గుమ్మరిస్తుంటారు చాలామంది పోవడానికి ఇష్టపడక.
అంటే లోబడే తత్వం లేదు. కానీ ఇక్కడ శారమ్మ అంటుంది, ఆమె యొక్క ప్రవర్తన, ఆమె యొక్క విధి విధానాలు ఎలా ఉన్నాయంటేనా, అబ్రహాం గారు మనం ఈ ఊరు విడిచి, బంధువుల్ని విడిచి, మన ఆస్తిని అంతటిని తీసుకొని ఇక్కడ నుంచి వే వేరే దేశానికి వెళ్తున్నాం, వేరే ప్రాంతానికి వెళ్తున్నాం అన్నప్పుడు ఆమె యొక్క విధేయత అక్కడ కనపడుతుందండి. అలాగే మనం చూస్తూ వెళ్తున్నప్పుడు దేవుడు ఎక్కడికి వెళ్తూ వెల్ వెళ్ళాలి, నేను ఎక్కడ బ్రతకాలి, నాకు పోషణ ఏంది, నా భార్యని నేను ఎలా సంరక్షించుకోవాలి, ఆమెను ఎలా నేను కాపాడుకోవాలని, ఇవన్నీ ప్రశ్నలు అబ్రహాం గారు వేయలేదు, శారమ్మ వేయలేదు. ఏమయ్యా వెళ్దామని అంటున్నావే, అక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయా, మనం నివసించడానికి అనుకూలమైన ప్రదేశమేనా, అన్ని సమస్తము మనకు దగ్గరలోనే ఉంటాయా, కావాల్సినటువన్నీ మనకు దొరుకుతాయా? ఈ ప్రశ్నలు ఏంటి యజమానుడైన అబ్రహాంను అడగలేదండి. మనం వెళ్తున్నాము అంటే బయలుదేరింది. అలా వెళ్తున్నప్పుడు మనం చూసినట్లయితేనా ఆదికాండం పదిహేడవ అధ్యాయము పదహైదు పదహారు వచనాల్లో ఒకసారి చదువుదామండి. మరియు దేవుడు
నీ భార్య అయిన శారయి పేరు
నీ భార్య అయిన శారాయి పేరు శారాయి అనవద్దు, ఏలనగా ఆమె పేరు శారా.
శారయి అనవద్దు, ఏలయనగా ఆమె పేరు శారా.
నేనా
నేనేమై నేను ఆమెను ఆశీర్వదించి
నేను ఆమెను ఆశీర్వదించి
ఆమె వలన నీకు కుమారుని కలుగజేసెదను కలుగజేసెదను.
ఆమె ద్వారా నీకు కుమారుని కలుగజేసేదను.
నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును
నేను ఆమెను ఆశీర్వదించెదను, ఆమె జనములకు తల్లి అయి ఉండును. చాలండి, ఆమె జనములకు తల్లి అయి ఉండును, జనముల రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహాముతో చెప్పెను.
కలుగుదురని అబ్రహాముతో చెప్పెను.
చూడండి, ఇక్కడ చూసినట్లయితేనా షా షారా మొదటిగా షారాయి అనే పేరుంది. షారాయి అనగా అర్థము అర్థము జగడమాడునది లేదా కలహప్రియురాలు అని అర్థం. అలా గొడవ గొడవగా కలహాలు గొట్లాటలు తెచ్చుకునే స్వభావం కలిగిన ఈ స్త్రీ దేవుడు దర్శించగానే ఆమె యొక్క స్వభావం మారిపోయి ఏమంటు ఏమంటున్నాడు దేవుడు? నేను ఆమెను షారా అంటున్నాడు. షారాయి కాదు, షారా. షారా అనగా రాజకుమారి అని అర్థము. ఈ ఇంత సున్నితమైన స్వభావము కలిగి దేవునికి లో తన భర్తకు లోబడి దేవునికి భయపడుతూ అబ్రహాము గారు చెప్పే ప్రతి మాటకు లోబడుతున్నప్పుడు ఈ పన్నెండవ వచనంలో మనం చూసినట్లయితే నా ఎక్కడి నుంచి గమనిద్దాము, ఇక్కడ అనుకోని రీతిగా వారికి ఒక సమస్య వచ్చిందండి. తన భర్త యొక్క పొరపాటు ద్వారా ఆమె ఎంతగానో నలిగిపోయినప్పటికీ ప్రియమైన వాళ్ళ తన భర్తను ఎంత ప్రేమతో ఆ తన భర్తను క్షమించిందంటేనా ఇక్కడ చూసినట్లే పన్నెండో అధ్యాయము పదకొండో వచనంలో చూద్దాము. పన్నెండో అధ్యాయము పదకొండో వచనము.
అతడు అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు
అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు
సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో,
తన భార్య అయిన శారాయితో, ఇదిగో
ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును,
నీవు చక్కని దానివని ఎరుగుదును. ఐగుప్తీయులు నిన్ను చూచి
ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి,
ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు.
నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు,
నీ వలన నాకు మేలు కలుగునట్లు నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు
నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను
నీవు నా నీవు నా సహోదరువని దయచేసి చెప్పుమనెను.
చెప్పుమనెను.
చూడండి ఎంత మాట అంటున్నాడు అబ్రహాం గారు. కట్టుకున్న భార్యను ఏమంటున్నాడు? అమ్మా, మనం ఐగుప్తు దేశానికి వెళ్తున్నాం, అక్కడ అందరూ ఉన్న చాలా వి వాళ్ళ విధి విధానాలు వేరుగా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా నువ్వు ఎలా ఉండవు, చక్కగా సౌందర్యంగా చక్కగా ఉన్నావు. నీ అందాన్ని బట్టి నాకు కీడు కలిగేలాగుంది కాబట్టి ఇదిగో నేను బ్రతుకు బ్రతుకున్నట్లు ఆ ప్రాంతంలో మనం నివసించాలి కాబట్టి నేను నేనే నే నువ్వైతే ఎలాగో ఉంటావు, నేనైతే నన్ను సంహరిస్తారు, చంపేస్తారు. కాబట్టి ఆ ప్రాంత ప్రా ప్రజలకు నువ్వేమని చెప్తావు? నా చెల్లెలు, భార్యని కట్టుకున్న భార్యని ఏమని సంబోధిస్తున్నాడు? చెల్లెలుగా సంబోధించినప్పుడు ఇక్కడ మనం గమనించినట్లయితే నా ప్రియమైన వాళ్ళరా, ఆమె హృదయం ఎంతగానో గాయపరిచి ఉంటుంది కదండి. సొంత భర్త, కట్టుకున్న భర్త, ఇన్నేళ్ళు సహవాసంలో బిడ్డలు లేకపోయినప్పటికీ ఓర్చుకుంటూ ఆయన అడుగుజాడలలో నడుచుకుంటూ ప్రార్థనా జీవితాన్ని కలిగి అమ్మో అబ్రహాము గారు ఎప్పుడైతే మనం గుడారంలో కూర్చొని ప్రార్థన చేసుకోవాలి, దేవునితో సఖ్యత కలిగి ఉండాలి, దేవుని నామాన్ని ఉచ్చరించాలి అని దేవుని భయభక్తులు తెలియజేస్తున్నప్పుడు ప్రతి మాటకు లోబడుతున్న శారాయి ఇక్కడ తన భర్త చెప్పిన మాటకు తన హృదయం బద్దలైపోయి ఉంటుందండి. కట్టుకున్న భార్య భార్యను ఏమంటున్నాడు? నువ్వు నాకు చెల్లెలువే అని చెప్పాలి, ఇలా చెప్పితే నువ్వు నాకు మేలు చేసిన దానివే అవుతావు కానీ కీడు చేసిన దానివి కాదు. ఒకవేళ నేను అలా చెప్పలేను, నేను నీ భార్యనే, అబ్రహాము నా భర్తే అని నేను చెప్తానంటే నాకు కీడు కలుగుతుందమ్మా, నన్ను చంపేస్తారమ్మా, నన్ను బ్రతకనీయరు. కాబట్టి నువ్వైనా నేనైనా ఈ లోకంలో జీవించాలి, ఈ ప్రాంతంలో జీవించాలంటే నువ్వేం చెప్పాలి? నా చెల్లెలు అని చెప్పాలనే మాటకు ఆమె తన్ను తాను ఎంతగానో తమాయించుకొని అబ్రహాముకు చెప్పిన మాటకు లోబడిందండి. లోబడుతున్నారా?
భర్త భర్తలు చాలా కష్టపడుతుంటారండి కొంతమంది. కొందరైతే సుఖానికి ఉంటారు, భార్యలు కష్టపడుతుంటారు కానీ భర్తలు కష్టపడరు. కొంతమంది భార్యలు ఇంటి దగ్గరే ఉంటారు, భర్తలు కష్టపడుతున్నారు. కానీ వారి యొక్క కష్టాన్ని చూసి కూడా వాళ్ళని నిర్లక్ష్య భావంతో చూసే వాళ్ళు చాలామంది స్త్రీలు ఉన్నారండి. వాళ్ళ కష్టాన్ని, అయ్యో నా కోసం కదా, నా బిడ్డల కోసం కదా, మేమందరం బాగుండాలి కదా అనే ఉద్దేశంతోనే కదా వేకు జామునే వెళ్ళి ఏదో అపరాత్రికి ఇంటికి వస్తాడు పని పాటలు ముగించుకొని. ఆయన నేను ఎంత గౌరవించాలి, ఎంత విధేయత కలిగి ఉండాలి, ఆయన పట్ల ఎంత ప్రేమ కలిగి ఉండాలని నేటి కాలంలో స్త్రీలు లేరండి. సమాజపరంగా కాదు కానీ క్రైస్తవులమని, దేవుని బిడ్డలమని బాప్తీసం పొంది విశ్వాసంలో జీవిస్తూ ప్రార్థనా జీవితం కలిగి ఉన్న స్త్రీలు చాలామంది భర్త మాటకు లోబడే స్త్రీలుగా లేరండి. ఇక్కడైతే శారమ్మ గొప్ప ధనవంతురాలు, చాలా సౌందర్యవంతురాలైన శారమ్మ తన భర్తకు ప్రమాదం పొంచి ఉంది అని తెలిసి తెలిసి తన భర్త చెప్పిన మాటలకు ఆమె తన హృదయంలోనే ఎంతగానో బాధపడినప్పటికీ తన భర్తకు కీడు చేయకోకుండా మేలు చేసిందండి. అది నేటి కాలం. ఇప్పుడు ఇప్పుడున్న సమాజంలో మనల్ని చెల్లెలు అక్క అని సంబోధించారు. కానీ అనుకోని ఆపద తన మీ కుటుంబాలకు, మీ కుటుంబ యజమానునికి ఏదన్నా సంభవిస్తున్నప్పుడు జ్ఞానయుక్తంగా ఆలోచించి వా కీడు నుంచి తప్పించే స్త్రీలుగా మనం ఉండాలండి. ఇక్కడ శారమ్మ తన భర్తకు వచ్చే ఆపదను, ప్రాణహాని తప్పించడానికి ఆమె సహోదరిగా ఉండి మేలు చేసింది. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక మూడో అధ్యాయము ఐదు ఆరు అంటే ఏమనున్నాయి? అటువలనే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడా అని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న ఎడల ఆమెకు పిల్లలు.
ఆమెకు పిల్లలగుదురు.
కొత్త నిబంధన గ్రంథంలో శారమ్మ పేరు లిఖించబడింది. మనము శారమ్మ బిడ్డలు అనిపించుకోవాలంటే లోబడి ఉండాలి. రెండోదిగా చూసినట్లయితే నా మీకాలు గురించి మనం తెలియచేసుకుందాం. ఎవరు ఈ మీకాలు?
చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఉన్న దేవుని మాటలను చదువుదాం.
ఉదయమున అతని చంపవలెనని పొంచియుండి
ఉదయమున అతనిని చంపవలెనని పొంచి ఉండి దావీదును పట్టుకొనుటకై
దావీదును పట్టుకొనుటకై సౌలు అతని ఇంటికి దూతలను పంపగా
సౌలు అతని ఇంటికి దూతలను పంపగా
దావీదు భార్య అయిన మీకాలు
దావీదు భార్య అయిన మీకాలు,
ఈ రాత్రి నీ ప్రాణమును
ఈ రాత్రి నీ ప్రాణమును నీవు దక్కించుకుంటేనే గాని
నీవు దక్కించుకొంటేనే గాని రేపు నీవు చంపబడుదు అని చెప్పి
రేపు నీవు చంపబడుదువని చెప్పి
కిటికీ గుండా దావీదును దింపగా
కిటికీ గుండా దావీదును దింపగా
అతడు తప్పించుకొని పారిపోయెను.
అతడు తప్పించుకొని పారిపోయెను. ఎవరు ఈ మీకాలు అనగా దావీదు యొక్క మొదటి భార్య. మీకాలు అనగా అర్థము దేవుని వంటి వాడెవడు అని అర్థం. సౌలు కుమార్తె. సౌలుకు ఇద్దరు కుమార్తెలు, మేరాబు, మీకాలు. మనకి చరిత్ర తెలుసు. దావీదు గారి యొక్క అన్నలు సౌలు దగ్గర యుద్ధరంగంలో ఉన్నారు. తండ్రి అయిన యెష్షయి అంటున్నాడు, నాయనా ఎన్నో దినములు అయింది అన్నగాళ్ళు పోయి వారికి క్షేమ సమాచారం కనుగొని వారికి కొంచెం ఆహారము ఇచ్చేసి రాపోనని అన్నప్పుడు అక్కడికి పోయినాడు. అక్కడ యుద్ధం జరుగు వాతావరణం ఉంది, గొల్యాతు వస్తున్నాడు, ప్రగల్భాలు పలుకుతున్నాడు, లోపలికి వెళ్తున్నారు. ఇస్రాయేల్ జనాంగం భయపడి లోపలికి గుడారాలకి వెళ్తున్నాయి. ఏమి ఆ సంగతి అని తెలుసుకున్నప్పుడు దావీదు అక్కడున్న వారు అంటున్నారు, ఈ గొల్యాతు మనల్ని, ఫిలిష్తీయుడైన గొల్యాతు మనల్ని చంపాలని చూస్తున్నాడు, యుద్ధం చేయాలంటున్నాడు, మేమందరం జడ్చుకొని లోపలనే ఉన్నాం రాజుతో సహా, ఎవరు యుద్ధం చేయలేకున్నామన్నప్పుడు యుద్ధం చేస్తే ఏమొస్తుందంటే రా సగం రాజ్యం వస్తుంది, రాజుగారి కుమార్తెని ఇస్తారు అన్నప్పుడు దావీదు గారు వెళ్ళారు, దేవుని పక్షాన యుద్ధం చేసినాడు, గొల్యాతును చంపాడు. చంపిన తర్వాత అక్కడ మనకు బాగా తెలుసు, సౌలు ఎంతమంది వేల కొలదియు, దావీదు పదివేల కొలదియు అనే స్త్రీలు గాన ప్రతిగానాలు చేసుకుంటూ తంబురలు పట్టుకుని నాట్యం చేసుకుంటూ పొగడుతూ వస్తున్నప్పుడు సౌలు గారికి అసూయ ప్రారంభమైంది. దావీదు మీద విషపు చూపు నిలిపినాడు. ప్రకటించినాడు కదా, గొల్యాతును చంపినోనికి నా బిడ్డనిస్తాను, రాజ్యం ఇస్తాను అన్నప్పుడు పెద్ద కుమార్తెను మేరాబుని ఇవ్వవలసింది పోయి అసూయ చేత ఆమెను ఇయ్యకోకున్నప్పుడు మీకాలు దావీదుని ఇష్టపడిందండి. అతన్ని ఇష్టపడిందని తెలుసుకొని ఎలాగైనా తన కుమార్తెనిచ్చి వివాహం చేసినాడు. ఎలాగైనా దావీదును చంపాలి అనే ఉద్దేశంతో ఉన్నప్పుడు దావీదు మీద పడుతున్న ప్రతి కుట్రలన్నీ దావీదు యొక్క ప్రాణ స్నేహితుడైన యోనాతాను తన తండ్రి అయిన కుట్రలన్నీ చెప్పుకుంటూ వస్తున్నప్పుడు తప్పించబడుతూ వచ్చినాడు. చివరిగా చూసినట్లయితేనా తన భార్య అయిన మీకాలంటుంది, అయ్యా మా నాన్న నిన్ను చంపాలని ఉద్దేశించున్నాడు కాబట్టి ఈ రాత్రి నువ్వు తప్పించుకొని పోతే రేపటికి నువ్వు సజీవంలో ఉంటావు కాబట్టి కిటికీ గుండా తప్పించిందండి తన భర్తను వస్తున్న ఆపదను. ప్రియమైన వాళ్ళరా, ఇవన్నీ హెచ్చరికతో కూడిన మాటలు. దేవుని ఉగ్రత సమీపిస్తున్నప్పుడు ఇంకా దేవుని నామాన్ని ఉచ్చరించుకోకుండా, ప్రార్థనా జీవితం లేకోకుండా ఇష్టానుసారంగా జీవిస్తున్న భర్తను బట్టి ఇదిగో ప్రియమైన సహోదరి మనులారా, మీ కాలాన్ని సమయాన్ని వ్యర్థపరచక ఇదిగో కిటికీ తట్టు అలనాడు ఎవరండి దానియేలు గారు కిటికీ తలుపులు తెరిచి యెరూషలేము తట్టు ముఖము చాపి మోకాలుని ప్రార్థన చేస్తున్నట్లు నువ్వు దేవుని మందిరంలో తలుపులు తెరిచి దేవుని సన్నిధానానికి వచ్చి దేవునికి మొరపెట్టినట్లయితేనా నీ భర్తల యొక్క ప్రాణాలైనా మీ బిడ్డల యొక్క ప్రాణాలైనా దప్పించుకునవలసిన వారమై ఉన్నారు. అలాగే చూసినట్లయితేనా అబీగయీలమ్మను కూడా సమూయేలు మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము అంత ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు ఉన్నప్పుడు దావీదు గారికి ఆహారం ఇవ్వవలసిన సమయంలో ఈ మూర్ఖుడైన తన భర్త నాబాలు దావీదును హీనమైన మాటలు మాట్లాడినప్పుడు దావీదు చంపడానికి వచ్చినాడండి. వస్తున్నప్పుడు ఈ విషయం తెలుసుకున్న పనివాడు అబీగైలమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా మన యజమానుడు మోటువాడు, మూర్ఖ స్వభావం కలిగి దావీదును తిరస్కరించినాడు, మన ఆస్తినంతా కాపాడుతూ వచ్చినాడు, కొద్ది ఆహారం అడిగితే ఇవ్వలేని స్థితిలో ఉన్నాడు అంటే ఆమె ఆహారానంతా సిద్ధపాటు చేసి ముందుగా పంపించి తను వెళ్ళి దావీదును ఎదుర్కొని సాష్టాంగపడి ఏమని బ్రతిమలాడుతుందండి? మీరు చదవండి ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాలు, చక్కని మాటలు. అయ్యా ఆ మూర్ఖుని తప్పిదం నా తప్పిదంగా భావించి క్షమించండి, ఇదిగో మీరు పని వాళ్ళని పంపినా నాకు తెలీదు, తెలిసింటే నేను ముందే సిద్ధపాటు చేసిన దాన్ని నేను ఆహారం పంపించినాను, దయతో క్షమించి అని తన భర్తకు వస్తున్న ఆపదను జ్ఞానయుక్తంగా తప్పించుకోగలిగిందండి అబీగయీలు. ఆ ఆ యొక్క సంబోధన సంభాషణ అవన్నీ మనం చదువుతున్నప్పుడు చాలా చక్కగా ఉన్నాయండి. దేవుడు నీ పక్షాన ఉండి నిన్ను ఆశీర్వదించినాడమ్మా, లేకోకుంటే ఈరోజు మీ ఇంట్లో అందరు ఖతమైపోయే వాళ్ళని దావీదు అన్నప్పుడు ఆయన పాదాలు పట్టుకొని బ్రతిమలాడుకొని తిరిగి ఇంటికి వస్తే ఫుల్ మత్తులో ఉన్నాడు నాబాలు. ఆ మత్తు గిత్తు అంతా ఎదిలిపోయిన తర్వాత ఆమె గమ్మగా ఉండి ఒక మాట మాట్లాడినప్పుడు ఎన్నో వచ్చిన ముప్పై ఆరు వచ్చిన నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మనం చదివినట్లయితేనా నాబాలు గుండె గట్టిగా అయిపోయి పది రోజులకు చనిపోయినాడండి.
ప్రియమైన వాళ్ళరా, ఇంకా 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 దేవునికి దూరంగా ఉన్నారేమో, దర్శించండి దేవుణ్ణి. అనుకూలమైన సమయంలోనే మారు మనసు పొందుకొని దేవుని బిడ్డలుగా జీవించండి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. దేవా, శారమ్మనైతేనేమి, అలాగే మీకాలనైతేనేమి, అబీగైల్నైతేనేమి, ఇంకా మాకు తెలియని స్త్రీలు ఎంతమందో తండ్రి తమ భర్తల యొక్క ప్రాణాలు ప్రార్థన ద్వారా రక్షించుకోగలిగినారు తండ్రి. నైనా మా కుటుంబాలలో కూడా తండ్రి నశించిపోతున్న వారిని బట్టి వారికి ఎదురవుతున్న ఆపదలలో నుంచి తప్పించబడడానికి తండ్రి, ఇదిగో తండ్రి మీ మాటలను మేము వారికి తెలియచేసి రక్షణకు తండ్రి వారు సమీపంగా ఉండులాగున తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వింటున్న ప్రతి ఒక్కరిని తండ్రి మీ కృపాహస్తాలకు అప్పగించుకుంటున్నాం దేవా. దేవా, ఇంకా లోకానుసారమైన జీవితంలో జీవిస్తున్న వారిని హెచ్చరించండి తండ్రి. వారు మారు మనసు పొందుకొని తండ్రి మీ బిడ్డలుగా జీవించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విని విడిచిపెట్టేవారు కాక వారి హృదయంలో పదిలపరుచుకుని మీ వాక్యానుసారంగా జీవించే మనసును బ్రతుకును మీ బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామం హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.